అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీదేవి విన్నకోట గారు రచించిన తనదాకా వస్తే. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? స్కూల్ నుంచి అలసటగా ముభావంగా వచ్చిన నా కూతురు ఐశ్వర్యను చూస్తూ, ఏం ఐసు అంత డల్గా ఉన్నావు? క్లాసులో వర్క్ ఎక్కువైందా ఏంటి? మొహం అలా వాడిపోయింది అంటూ మంచినీళ్ళ గ్లాస్ అందిస్తూ ప్రశ్నించాను. ఏమి లేదమ్మా, బాగానే ఉన్నాను అంటూ కాలికున్న షూసు సాక్సు విప్పి ర్యాకులో పెట్టి పుస్తకాల బ్యాగ్తో సహా తన రూంలోకి వెళ్ళిపోయింది. నా పేరు జానకి, నేను గృహిణిని. మా వారు మోహన్ ఇక్కడే దగ్గరలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్నారు. మాకిద్దరు పిల్లలు. ఐశ్వర్య టెన్త్ చదువుతోంది. తర్వాత బాబు పవన్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళిద్దరూ చదివేది గవర్నమెంట్ స్కూల్లోనే. ఇద్దరూ ఒకే స్కూల్. చక్కగా చదువుతారు, ఒద్దికగా ఉంటారు. చాలామంది పిల్లల్లా ఫోను, ఇంటర్నెట్టు అంటూ కలవరించే ఆన్లైన్ గూటి పక్షులు అసలే కాదు. ఇంట్లో మా మాట వింటారు. చదువు, సంధ్య, ఆటపాటలు, కబుర్లు, పెద్దల పట్ల వినయ విధేయతలు అన్నీ ఉన్న చక్కని పిల్లలు. మా పిల్లలు అని ఎక్కువగా పొగుడుతున్నాను అనుకోకండి, నేను చెప్పేది నిజమే. మా చుట్టాలు, స్నేహితులు అందరూ కూడా మీ పిల్లలు ఈ కాలంలో ఉండాల్సిన పిల్లలు కాదు అంటారు. నాకు అది పొగడుతో వెటకారమో అర్థం కాదనుకోండి. పిల్లలకు ఎలాంటి అలవాట్లైనా మన పెద్దవాళ్ల నుంచే వస్తాయి. వాళ్ళ మనసులు తెల్ల కాగితం లాంటివి. మనం ఏం చెప్తే అదే నేర్చుకుంటారు. వాళ్ళు చెడిపోవాలన్నా మంచిగా ఉండాలన్నా బాధ్యత మన చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడు స్కూల్ నుంచి గలగలా నవ్వుతూ స్కూల్లో ఏం జరిగిందో, ఫ్రెండ్స్ ఎవరేమన్నారో, టీచర్స్ ఏం లెసన్స్ చెప్పారో చెప్తూ వస్తూనే తినడానికి ఏమైనా పెట్టమ్మా అంటూ మారం చేసే నా కూతురు ఐశ్వర్య అలా ముభావంగా ముఖం ముడుచుకొని ఎందుకు ఉందో నాకు అర్థం కాలేదు. స్కూల్లో కానీ బయట కానీ ఏం జరిగినా చెప్పే స్వేచ్ఛ తనకి పూర్తిగా ఉంది నా దగ్గర. మేమిద్దరం స్నేహితుల్లా ఉంటాం, తల్లి కూతుళ్ళమైనా సరే. ఇంతలో నా కొడుకు పవన్ కూడా వచ్చేశాడు. వస్తూనే అక్కేదమ్మా అని అడిగాడు. రూమ్లో ఉంది అని చెప్తూనే స్కూల్లో ఏమైనా జరిగిందా, అక్కెందుకు అలా ఉంది అని అడిగాను. ఏమో నాకేమీ తెలీదమ్మా, ఇప్పుడే వస్తాను అంటూ తలుపు మూల ఉన్న బ్యాటు తీసుకొని పాలు తాగి బయటికి వెళ్ళరా అనే నా మాట పూర్తిగా వినిపించుకోకుండానే ఒక్క మ్యాచ్ ఆడేసి ఇప్పుడే వస్తానమ్మా అంటూ తుర్రుమని బయటికి వెళ్ళిపోయాడు. పిల్లలకి చదువు ఎంత అవసరమో ఆటపాటలు కూడా అంతే అవసరం కదా. అందుకే వాడి ఆటలకు ఎలాంటి అభ్యంతరం చెప్పం, నేను కానీ మా వారు కానీ. ఒక గ్లాసులో బూస్ట్ కలిపి నా కూతురు గదిలోకి వెళ్ళాను. ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుని బెడ్ మీద పడుకోనుంది. ఏమైంది తల్లి అలా ఉన్నావు? రోజు స్కూల్ నుంచి రాగానే బోల్డన్ని కబుర్లు చెప్తూ చాలా అల్లరి చేస్తావు కదా, ఎందుకలా డల్గా ఉన్నావురా? ఎవరైనా ఏమైనా అన్నారా? లేదంటే ఏమైనా హోంవర్క్ ఫినిష్ చేయలేదా? ప్రాజెక్ట్ వర్క్ ఏమైనా పెండింగ్ ఉండిపోయిందా? టీచర్ ఏమైనా అన్నారా? నేనేమైనా సాయం చెయ్యనా? ప్రశ్నల వర్షం కురిపిస్తున్న నా వంక చూస్తూ, అబ్బా చాలా ఆపమ్మా నువ్వు నీ ప్రశ్నలు, నాకు తలనొప్పిగా ఉంది, అందుకే పడుకున్నాను, అంతకు మించి ఇంకేమీ లేదు అంది. నేను గబగబా పెయిన్ బామ్ తీసుకొని తన తలకి రాద్దామని వెళ్ళాను. ఏమీ వద్దు అన్నట్టుగా నా ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. తన కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తున్నాయి. నాకు గాబరాగా అనిపించింది. ఎంతో సందడిగా ఉండే పిల్ల ఏంటిలా అసుర సంధ్యవేళ ఏడుస్తోంది అనుకుంటూ బలవంతంగా లేపి కూర్చోబెట్టాను. ఏం జరిగింది ఐసు, ఎందుకు అలా ఏడుస్తున్నావు, నిన్నెవరేమన్నారు అని దగ్గరికి తీసుకొని బుజ్జగించి అడిగేసరికి గట్టిగా వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడుస్తూనే వెక్కిళ్ల మధ్య, రేపటి నుంచి నేను అసలు స్కూల్కి వెళ్ళనమ్మా అంటూ ఇంకా గట్టిగా ఏడవసాగింది. అయ్యో, స్కూల్కి వెళ్ళకపోవడం ఏంటే, అసలేం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరేమన్నారు, నాకు తెలియాలి కదా అని అడగ్గా అడగ్గా పావుగంట తర్వాత తేరుకుని ఏం జరిగిందో చెప్పసాగింది. మా స్కూల్లోనే బి సెక్షన్లో టెన్త్ క్లాస్ చదివే మల్లికా వాళ్ళ అన్నయ్య గిరీష్ ప్రతిరోజు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా రోజుల నుంచి ఏడిపిస్తున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటావా, ఇద్దరం కలిసి ఎక్కడికైనా లేచిపోదామా అని అడుగుతున్నాడు. నేను ఇన్ని రోజులు అసలు పట్టించుకోలేదు వాడి మాటలు. ఊరికే వాగి వాగి వాడే ఊరుకుంటాడు అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఈరోజు వాడి ప్రవర్తన శృతిమించిపోయింది. నేను వచ్చేటప్పుడు వాడేదో మాట్లాడుతూ ఉంటే నేను వినిపించుకోనట్లుగా వాడికి సమాధానం చెప్పకుండా వచ్చేస్తున్నాను. దాంతో వాడు నా డ్రెస్ చున్నీ పట్టుకుని గట్టిగా లాగాడు. చున్నీ చిరిగిపోయింది కూడా. అక్కడ చాలామంది అబ్బాయిలు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఎవరూ ఏమీ అనలేదు. పైగా అందరూ నన్ను చూసి నవ్వుకుంటున్నారు. నాకు ఏడుపు వస్తోందమ్మా, నేను ఇంకా స్కూల్కి వెళ్ళను. వాడు నేను కనిపించినప్పుడల్లా ఏడిపిస్తూ ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. వాడెప్పుడు ఏం చేస్తాడో అని నాకు చాలా భయమేస్తుందమ్మా అంటూ మళ్ళీ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. హరచ్చ, పిచ్చిమొద్దు, ఏంటిది? ఇంత చిన్న విషయానికి ఎవరైనా ఏడుస్తారా? వాళ్ళకి బుద్ధి చెప్పాలి గాని. వాడి పేరేమన్నావు? వాడిల్లు ఎక్కడా? ఏం చదువుతున్నాడు? మీ స్కూల్లోనే చదివే అమ్మాయి వాళ్ళ అన్నయ్య అని చెప్పావు కదా, వాడితో నేను రేపు మాట్లాడతాను, మీ స్కూలుకు కూడా వస్తాను, నువ్వెప్పట్లానే స్కూల్కి వెళ్ళు అని ధైర్యం చెప్పాను. వద్దమ్మా, వాడు చాలా చెడ్డవాడు, చాలా పిచ్చి పిచ్చిగా బూతులు అవి మాట్లాడుతూ ఉంటాడు. వాడికి ఇంకా చాలామంది జులై ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ వాళ్ళలాంటి వాళ్లే. నువ్వు రావద్దు, నిన్ను కూడా ఏమైనా అంటాడు, నాకు భయమేస్తుంది అంటూ ఏడుస్తూనే నాకు నచ్చజెప్పబోయింది ఐసు. సరే నేను రాన్లే, దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం, నువ్వు కంగారు పడకు. అమ్మకి చెప్పావు కదా, ఇక నువ్వు ఈ విషయం మర్చిపో, నేను ఆలోచిస్తాను ఏం చేయాలో. ఏడవకు, ముందు లేచి ఈ బూస్ట్ తాగు, పద హాల్లో కూర్చుని హోంవర్క్ చేసుకుందు గాని. నాన్నగారు వచ్చే టైం అయింది, నిన్నిలా డల్గా చూస్తే మళ్ళీ కంగారు పడతారు. అసలే నువ్వు మీ నాన్నకి గారాల కూతురువి కదా అంటూ తనని కొంచెం నవ్వించే ప్రయత్నం చేశాను. కానీ ఏం ప్రయోజనం కనిపించలేదు. తర్వాత నేను రూమ్ నుంచి బయటకు వచ్చేశాను. రేపేం చేయాలి? నా బిడ్డని ఇంతగా ఏడిపించిన వాడికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిందే అని తీక్షణంగా ఆలోచిస్తూ ఉండిపోయాను. అలా ఆలోచించగా ఒక చక్కని పరిష్కారం తట్టింది. రేపు నా ఆలోచన ప్రకారమే చేయాలి అనుకుంటూ రిలాక్స్ అయ్యాను. పొద్దున్న లేవగానే పనంతా చకచకా ముగించుకొని మా వారిని బ్యాంకుకి, పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత రెడీ అయ్యి నా క్లోజ్ ఫ్రెండ్ రమణికి కాల్ చేసి తనని మా ఇంటికి అర్జెంటుగా రమ్మని చెప్పాను. ఈలోపు నా కూతుర్ని ఏడిపించే గిరీష్ గాడి అడ్రస్ కనుక్కున్నాను. రమణి వచ్చిన తర్వాత తనకి విషయం అంతా వివరంగా చెప్పాను. ఒక మంచి అందమైన ఇత్తడి పళ్ళెంలో చీర, జాకెటు ముక్క, పువ్వులు, గాజులు, పళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ నీటుగా సర్దుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాం. నేను రమణి కలిసి. గిరీష్ అమ్మా నాన్న, తాతయ్య నానమ్మ ఇంట్లోనే ఉన్నారు. మేమెవరో తెలియక ఎవరు మీరు అంటూ మమ్మల్ని ఎందుకొచ్చారు అన్నట్టు ఆశ్చర్యంగా చూశారు. నేను వాళ్ళందరికీ నమస్కరిస్తూ, మీ అమ్మాయి మల్లిక, మా పాప ఐశ్వర్య క్లాస్మేట్స్. మా పాప కోసం స్కూల్కి వెళ్ళినప్పుడు చాలాసార్లు మీ అమ్మాయిని చూశాను, నాకు చాలా నచ్చింది. రాకేష్ అని మా అన్నయ్య గారు అబ్బాయి ఉన్నాడు, వాడు పెద్దగా చదువుకోలేదు, పది వరకు చదివి అలా ఖాళీగా తిరుగుతూ ఉంటాడు. వాడు మీ అమ్మాయిని ఎక్కడో చూశాడంట, బాగా నచ్చిందని చెప్పాడు. మీరు పెళ్లి కొప్పుకుంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి పెళ్లి చేసేద్దాం. ఇద్దరు చిలకా గోరింకల్లా చక్కగా కాపురం చేసుకొని పిల్లల్ని కంటారు, మీరేమంటారు అంటూ చెప్పడం ఆపాను. వాళ్ళంతా మతిపోయినట్టు చూశారు నా వంక.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? పదో తరగతి చదివే పదిహేనేళ్ల చిన్నపిల్లకి పెళ్ళేంటి? అది ఏ పని పాట లేని అలాంటి జులై వెదవతోనా అంటూ నన్ను కొట్టినంత పనిచేశారు. నేను తప్పుగా మాట్లాడానా? మా అబ్బాయి ఇష్టపడుతున్నాడు కదా మీ పిల్లని అని అడిగాను అన్నాను అమాయకంగా చూస్తూ. చాలే ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు? ఇలాంటి పిచ్చివాగుడు వాగకుండా ముందు మా ఇంట్లో నుంచి బయటికి నడు అన్నాడు గిరీష్ తండ్రి. ఇంతలో లోపల నుంచి గిరీష్ వచ్చాడు. ఏం వాగుతున్నావు నువ్వు? నా చెల్లెలంత చిన్నపిల్ల, దానికప్పుడే పెళ్లి చేయాలా? అది కూడా ఎవరో జులై వాడికిచ్చి అంటూ. ఇక నాకు కోపం ఆగలేదు. వాడి చెంప మీద నా శక్తినంతా ఉపయోగించి లాగిపెట్టి కొట్టాను. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారు. నిజమే, మీ మల్లిక చిన్నపిల్ల, తన గురించి నేను అలా మాట్లాడి ఉండకూడదు. నేను అలా మాట్లాడడం తప్పే. మరి మా ఐశ్వర్య చిన్నపిల్ల కాదా? నువ్వు చేసే పనేంటి? తను స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటా, ఎక్కడికైనా లేచిపోదామా అని అడుగుతూ నోటికొచ్చినట్టు వెకిలిగా మాట్లాడుతూ చున్నీ లాగడం, ఆడపిల్ల నీ మాటలకి నిస్సహాయంగా ఏడుస్తూ ఉంటే పైశాచిక ఆనందం అనుభవించడం ఏంటిది? అమ్మాయిల్ని స్వేచ్ఛగా బ్రతకనివ్వర్రా మీరు? అది చిన్నపిల్ల, చదువు ఆటపాటలు తప్ప మరో ధ్యాసలేని పసిపిల్ల. నీలాంటి పనికిమాలిన వాడి మాటలకి భయపడిపోయి తనకు ఎంతో ఇష్టమైన చదువు కూడా మానేయాలి అనుకుంటున్న పిచ్చి పిల్ల అంటూ మరో రెండు వాయించాను వాణ్ణి. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్నలకి ఏం జరిగిందో తెలిసి వాడు చేసిన తప్పు అర్థమై తెలివి వచ్చినట్టుంది. అసలేం జరిగింది అంటూ అడిగారు. నా స్నేహితురాలు రమణి ఐశ్వర్య విషయంలో గిరీష్ చేస్తున్నదంతా వాళ్ళకి వివరంగా చెప్పింది. అప్పుడు నేను అన్నాను, ఈ విషయం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు మీ వాడి మీద. అప్పుడేమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీ పరువు పోతుంది, అది మీకు ఎంత అవమానం, అలాగే వాడి భవిష్యత్తు నాశనం అవుతుంది. అందుకే అవన్నీ ఆలోచించి మీరే అర్థం చేసుకుని మీ కొడుకుని దారిలో పెడతారని మీకు ఈ విషయం తెలియజెప్పాలని మీ ఇంటికొచ్చాను అన్నాను. వాళ్ళ నాన్నకి నా మాటలు వినగానే తన కొడుకు పైన చాలా కోపం వచ్చేసింది. మనకి ఒక ఆడపిల్ల ఉంది, మరో ఆడపిల్లను అలా ఏడిపించొచ్చా, తప్పు కదా అంటూ ఆయన మరో రెండు తగిలించాడు గిరీష్కి. చదువు సంధ్య మానేసి పని పాట లేకుండా తిరుగుతుంటే ఏదో చిన్నతనంలే నువ్వే మారతావు అనుకున్నాను. రోడ్డు మీద పడి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తున్నావన్నమాట. మరొక్కసారి ఇలాంటిదేదైనా జరిగిందని తెలిస్తే నేనే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసి నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటూ కొడుక్కి వార్నింగ్ ఇచ్చి ఆమెకు క్షమాపణ చెప్పు, మరోసారి ఇలాంటి తప్పు చేయనని అన్నాడు. వాళ్ళ అమ్మ, నానమ్మ, తాతయ్య కూడా వాడిని ఇష్టం వచ్చినట్టు తిట్టారు. ఏమో నాకైతే చూస్తూ ఉంటే వాళ్ళు కాస్త పశ్చాత్తాపం వచ్చినట్టే అనిపించింది.
ఇంకెప్పుడూ ఇలాంటి పొరపాటు చేయనా ఆంటీ, నన్ను క్షమించండి అంటూ నా కాళ్ల మీద పడ్డాడు. నేను వాడికి దూరంగా జరుగుతూ, చూస్తాను, మళ్ళీ ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఇప్పటిలాగా మంచి మాటలతో చెప్పను, నీకు జీవితం అనేదే లేకుండా చేస్తాను నా బిడ్డ జోలికొస్తే. నోరులేని జంతువులు పక్షులే ఎవరైనా తమ పిల్లల జోలికెళితే ఊరుకోవు, అలాంటిది అన్నీ తెలిసిన మనిషిని నేనెలా ఊరుకుంటా అనుకున్నావు నా కూతుర్ని ఏడిపిస్తే అన్నాను. వాడు మరోసారి ఇలాంటి తప్పు జరగదా ఆంటీ అంటూ రెండు చేతులు జోడించాడు. వాళ్ళ పెద్దవాళ్ళు కూడా మమ్మల్ని క్షమించమ్మా, ఇది మా పెంపకంలో లోపమే, మరోసారి ఇలా జరగకుండా మేం చూసుకుంటాం అనడంతో ఇక బయటకొచ్చేశాం. బిడ్డని కన్న తల్లిని నాకు తెలీదా ఇలాంటి రాబందుల బారి నుంచి నా చిట్టి తల్లిని ఎలా రక్షించి కాపాడుకోవాలో? సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తాజాగా అప్పుడే విరిసిన సిరిమల్లె పువ్వులా కిలకిలా నవ్వుతున్న ఐశ్వర్యని చూశాక అప్పటిదాకా ఉద్వేగంతో ఊగిపోతున్న నా హృదయం కాస్త కుదుటపడింది. సమస్య ఇంతటితో మమ్మల్ని వదిలిపోయిందిలే అనుకుంటూ కళ్ళ నిండుగా నా బిడ్డను చూసుకుంటూ ఉంటే మనసులో ఎంతో శాంతి, సంతోషం. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన విన్నకోట శ్రీదేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.